రక్తదానం ప్రాణదానంతో సమానం అంటారు. కానీ ఇప్పటికీ దీనిపై చాలా మందిలో అవగాహన అంతంత మాత్రమే. రక్తాన్ని దానమిచ్చేందుకు ముందుకు వచ్చేవారి సంఖ్య తక్కువగానే ఉంటుంది. కానీ గుజరాత్కి చెందిన ఓ కుటుంబం మాత్రం పదుల సంఖ్యలో రక్తదానాలు చేస్తూ ఎంతో మంది ప్రాణాలు నిలబెడుతోంది. ఆ కుటుంబంలోని 16 మంది ఇప్పటి వరకు 630 లీటర్ల రక్తాన్ని దానం చేసి ఆదర్శంగా నిలిచారు. అహ్మదాబాద్లోని మణేక్బాగ్ ప్రాంతానికి చెందిన పటేల్ కుటుంబంలో 27 మంది సభ్యులున్నారు. వీరిలో 16 మంది ఇప్పటి వరకు 50 సార్లకు పైనే రక్తదానం చేశారు. 100 ఏళ్లకు దగ్గరలో ఉన్న నలుగురు వృద్ధులైతే ఏకంగా 100 సార్లకు పైగా రక్తాన్ని దానమివ్వటం విశేషం. మొత్తంగా ఇప్పటి వరకు 1400 యూనిట్ల రక్తదానం చేశారు. ఇప్పటి వరకు వీరంతా 630 లీటర్ల వరకు దానం చేసినట్లు స్థానిక మీడియా కథనాలు వెల్లడించాయి. జాతీయ స్వచ్ఛంద రక్తదాన దినోత్సవాన్ని పురస్కరించుకుని అహ్మదాబాద్లో రక్తదానాల్ని అభినందిస్తూ ఓ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో ఈ పటేల్ కుటుంబం గురించి తెలిసింది. ఈ సందర్భంగా ఈ కుటుంబానికి చెందిన డాక్టర్ మౌలిన్ పటేల్ మాట్లాడుతూ సత్యసాయిబాబా స్ఫూర్తితో తమ మామ రమేష్ భాయ్ ఈ రక్తదానాన్ని ప్రారంభించారని, ఆయన 94 సార్లు రక్తాన్ని దానం చేశారని అన్నారు. ఆయన కుమారుడైతే 103 సార్లు రక్తదానం చేశారని, దాన్నే తన కుటుంబ సంప్రదాయంగా కొనసాగిస్తూ వస్తోందని తెలిపారు. ఇక ఇదే ప్రాంతానికి చెందిన మలవాంకర్ కుటుంబం 790 యూనిట్లు అంటే 356 లీటర్ల రక్తం దానం చేసినట్లు పేర్కొన్నారు. ఏది ఏమైనా రక్తదానంతో ఎన్నో కుటుంబాల్లో వెలుగు నింపుతూ ఎంతో మంది యువతకు వీరంతా ప్రేరణగా నిలుస్తున్నారనే చెప్పాలి.